ఫ్రెండ్స్, నేను మీ Korukollu kurradu. ఈరోజు నేను గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, నా అభిమాన hero global star Ram Charan గురించి అయితే నేను మాట్లాడడానికి వచ్చాను. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అనే పేరు వింటే యాంటీ ఫ్యాన్స్కి పడిపోతుంది. ఎందుకంటే వాళ్ళ అభిమాన హీరోలు తీసినటువంటి సినిమాల్లో సగం సినిమాలు మాత్రమే తీసి వాటిలో మూడు ఇండస్ట్రీ హిట్స్ కొట్టిన ఏకైక వ్యక్తి మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. ఆయన చిరంజీవి గారి కొడుకు కాబట్టే ఆయన ఇలా సర్వైవ్ అవుతున్నారు, లేకపోతే అతనికి తగ్గ పొటెన్షియల్ లేదని చెప్పిన ప్రతి ఒక్కరికి అన్న ప్రతి ఒక్కరి నోరు కూడా రంగస్థలంతో మూయించినటువంటి వ్యక్తి, తన యాక్టింగ్తో సమాధానం చెప్పినటువంటి వ్యక్తి రామ్ చరణ్ గారు. వుడెన్ ఫేస్ అని, యాక్టింగ్ రాదని, అదని ఇదని చాలా నెగిటివిటీ ఫేస్ చేసినటువంటి వ్యక్తి రామ్ చరణ్ గారు. Rrr సినిమాతో అప్పటి వరకు కూడా యాక్టింగ్లో the king అని చెప్పుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని సైతం డామినేట్ చేస్తూ జేమ్స్ కెమెరాన్ లాంటి హాలీవుడ్ డైరెక్టర్తో షబాష్ అనిపించుకున్నటువంటి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇన్ని విధాలుగా ఆయన తక్కువ టైంలో ఎక్కువ పేరు సంపాదించేసుకుంటున్నాడు కాబట్టి యాంటీ ఫ్యాన్స్ జీర్ణించుకోలేక అతన్ని ఏ విధ ఎలాగైనా సరే తొక్కేయాలని చెప్పి నానా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా సరే అతని యొక్క టాలెంట్తో, అతని యొక్క వినయంతో ముందుకు వెళ్ళిపోతున్నాడు. చాలామంది ఏమన్నారంటే గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిపోవడం ఎవరో కదా, నా ఫ్రెండే చెప్పాడు. నా బెస్ట్ ఫ్రెండ్ ఏమన్నాడంటే, వాడు ఇది మన జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమాని, గేమ్ చేంజర్ ఫ్లాప్ ఎందుకు అయి ఫ్లాప్ అయిపోవడానికి, డిజాస్టర్ అయిపోవడానికి కారణం రామ్ చరణ్ గారి కంటే ఫ్యాన్స్ లేకపోవడమే కారణం అంట. లేకపోతే game changer cinema block buster అయిపోతుందంట, కనీసం హిట్ అయినా అవుతుందంట. ఆ మాట ఎందుకన్నాడంటే వాడు, దేవర సినిమా మిక్స్డ్ టాక్ వచ్చింది, గేమ్ చేంజర్ సినిమాకు కూడా మిక్స్డ్ టాక్ వచ్చింది. కానీ గేమ్ దేవర సినిమాని వాళ్ళ అభిమానులు వాళ్ళ భుజస్తంభాల మీద వేసుకుని వాళ్ళ భుజస్తంభాల మీద వేసుకుని సినిమాని బ్లాక్ బాస్టర్ హిట్ చేశారంట. ఫ్యాన్స్ రామ్ చరణ్ మన జూనియర్ ఎన్టీఆర్ గారికి ఫ్యాన్స్ ఎక్కువ ఉండటం వల్ల సినిమా నెగిటివ్ టాక్ వచ్చినా సరే ఎవరో రావట్లేదండి థియేటర్స్కి, వాళ్ళే వెళ్ళిపోయి వాళ్ళ భుజస్తంభాల మీద వేసుకుని సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ చేసేసారంట. అలా గేమ్ చేంజర్ని మీ ఫ్యా మీ రామ్ చరణ్ గారికి ఫ్యాన్స్ ఉంటే రామ్ చరణ్ గారు కూడా వాళ్ళ వాళ్ళ భుజస్తంభాల మీద వేసుకుని సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ చేసేద్దరు కదా అంటున్నారు. అలా చూడరా, నా ఫ్రెండ్కి చెప్తున్నాను, నా ఫ్రెండ్కే కాదు ఇలా అనుకుని ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను నేను, రామ్ చరణ్ గారికి ఫ్యాన్స్ లేక కాదు, గేమ్ చేంజర్ సినిమా వాళ్ళు ఊహించినటువంటి ఊహలకి అసలు ఏ మాత్రం పొంతన లేకుండా తీయడం వల్ల ఫ్యా అభిమానులకి, రామ్ చరణ్ గారి అభిమానులే డిసప్పాయింట్ అయిపోవడం వల్ల ఆ సినిమా రాలా, ఆ సినిమాకి కలెక్షన్ రాలా. కానీ ఆ సినిమా స్టోరీ పరంగా ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీగా నాకైతే, నా పర్సనల్ ఒపీనియన్ నాకైతే చాలా బాగా నచ్చింది. నేను యాజ్ ఏ రామ్ చరణ్ గారి అభిమానిగా చెప్తున్నా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కాకపోతే దాంట్లో ఎలివేషన్ లేకపోవడం, రామ్ చరణ్ గారిని రామ్ చరణ్ గారు లాంటి వ్యక్తి ఒక డైరెక్టర్ నమ్మి డేట్స్ ఇచ్చినప్పుడు రామ్ చరణ్ గారిని ఒక రేంజ్లో చూపించాలి. అలా చూపించక చూపించే విధానంలో డైరెక్టర్ అనేటువంటి వ్యక్తి శంకర్ గారు ఫెయిల్ అయ్యాడని చెప్పాలి, అంతే. అంతేగాని సినిమా నచ్చితే ఎంత ప్రభాస్ గారి సినిమా అయినా సరే, రామ్ చరణ్ గారి సినిమా అయినా, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా అయినా, మహేష్ బాబు గారి సినిమా అయినా, అల్లు అర్జున్ గారి సినిమా అయినా, ఎవరి సినిమా అయినా నచ్చితే గుడి గుడి కట్టేస్తారు. నచ్చకపోతే ఏది ఎలాంటి సినిమా అయినా సరే ఆ డిజాస్టర్ అయిపోతామో లేదా అట్టర్ ఫ్లాప్ అయిపోతాం. ఇది కామన్గా జరిగేది జరుగుతుంది. అంతేగాని రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ లేరు, అది లేదు, ఇది లేదు, భుజస్తంభాల మీద మొయ్యలేదు, ఈ కాదు మాటలు. పోనీ రామ్ చరణ్ గారికి ఫ్యాన్స్ లేరనే అనుకుందాం. రీసెంట్గా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి సినిమా పెద్ది పెద్ది సినిమా మీద కూడా రామ్ చరణ్ గారి అభిమానులకి అంత నమ్మకం లేకుండే. ఆ గ్లిమ్స్ రాక ముందు వరకు కూడా రామ్ చరణ్ గారి ఫ్యాన్స్కి పెద్ది మీద అసలు నమ్మకం లే నమ్మకం లేదు. ఎప్పుడైతే గ్లిమ్స్ రిలీజ్ అయిందో, ఎప్పుడైతే ఈ మన మైత్రి మూవీ ప్రొడ్యూసర్ గారు ఈ సినిమాలో ఒక చిన్న షార్ట్ ఉంటుంది, అది మాత్రం ఫ్యాన్స్ ఒక థౌజండ్ సార్లు చూస్తారని చెప్పారు. ఎప్పుడైతే గ్లిమ్స్ రిలీజ్ అయిందో మొత్తం రామ్ చరణ్ గారి అభిమానులే కాకుండా మామూలుగా నార్మల్ ఆడియన్స్ కూడా అందరూ కూడా ఆ సినిమా కోసం సారీ ఆ గ్లిమ్స్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి గ్లిమ్స్ రాగానే ట్వంటీ అవర్స్లో జస్ట్ ట్వంటీ అవర్స్లో థర్టీ మిలియన్ వ్యూస్ క్రాస్ చేసింది. ఎప్పటి వరకు ఉన్న గ్లిమ్స్ రికార్డ్స్ అన్నింటినీ ఇక్కడ క్రాస్ చేసిన టాప్ ప్లేస్లో ఉంది. రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ లేకుండానే ఇదంతా జరిగిందంటారా? ఇప్పుడు ఫ్యాన్స్ లేకపోతే ఏ ట్వంటీ మిలియన్స్ ఏ నైన్టీన్ మిలియన్స్ వస్తాయి. థర్టీన్ మిలియన్స్ అంటే మీరు చెప్పిన మీ భుజస్తంభాల మీద మోసినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా దేవరా గ్లిమ్స్ను కూడా క్రాస్ చేసిన జస్ట్ ట్వంటీ అవర్స్లోనే ట్వంటీ అవర్స్లోనే దేవరా గ్లిమ్స్ని క్రాస్ చేసి ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ ప్లేస్లో అంటే రామ్ చరణ్ గారికి ఫ్యాన్స్ లేకుండా ఇదంతా జరిగిందంటారా? రామ్ చరణ్ గారికి ఇంకా ఫ్యాన్స్ లేరు అని అనుకున్న వాళ్ళకి నాకు తెలిసి ఎవరో లేదు. ఇంకా ఇంకా క్లియర్గా చెప్పాలంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదు. అది ఇంకొక విషయం కూడా చెప్తున్నారు ఈ మధ్యలో. ఇంకొకడు ఒకడు అల్లు అర్జున్ గారు బాయ్ ఫ్యాన్స్ అట. వాళ్ళు ఏమంటున్నారంటే దమ్ముంటే మీ పెద్ద సినిమాని మా పుష్ప టూని బీట్ చేయమని చెప్పు అని చెప్పేసి ఈ మధ్యలో కొంతమంది మాట్లాడటం జరుగుతుంది. అసలు మీరు చదువుకున్న చదువుకుని ఉన్న జ్ఞానం లేని వ్యక్తులా, లేకపోతే చదువు లేక అన్ఎడ్యుకేటెడ్తో అన్ఎడ్యుకేటెడ్ మనుషులా? అసలు బుర్ర ఉందా, బుర్ర లేదా, లేకపోతే బుర్ర ఉండి కూడా అందులో ఉన్న గుజ్జు మాత్రమే ఉందా అనేది నాకైతే అర్థం కావట్లేదు. పుష్ప టూ అనేటువంటి సినిమా సీక్వల్, అది సీక్వల్ సినిమా. అది ఆల్రెడీ పుష్ప వన్ వచ్చి దానికి కానీ సీక్వల్గా కంటిన్యూస్గా ఇప్పుడు ఈ పుష్ప టూ అనేది వచ్చింది. పుష్ప టూ అనేది సినిమా వచ్చింది. మీరు పోనీ మీరు అన్నట్టే పుష్ప టూని ఫస్ట్ డే కలెక్షన్ బీట్ చేయండి అంటున్నారు. ఫస్ట్ డే పెద్ద సినిమా ఫస్ట్ డే పుష్ప టూని బీట్ చేయమని చెప్పేసి అంటున్నారు. సరే, మేము బీట్ చేస్తాం, మాకు దమ్ము ఉంది. కానీ పుష్ప టూకి ఏ విధంగా అయితే రేట్లు హైక్ చేశారో, ఏ విధంగా అయితే షోస్ ఇచ్చారో యాజ్ it is అదే విధంగా మా పెద్ద సినిమాకి ఇమ్మని చెప్పండి. మీ రికార్డ్స్ని పుష్ప సినిమా టూ రికార్డ్స్ గల్లంత అయిపోయేలా చే గల్లంత అయిపోయేలా టాప్ ప్లేస్లో పెద్ద సినిమా కనుక ఫస్ట్ డే కలెక్షన్ మీ పుష్ప టూని క్రాస్ చేసి లేకపోతే సవాల్, నేను నేను మీకు సవాల్ ఇస్తున్నా, దమ్ముంటే పుష్ప టూకి లాగా పదిహేను వందల రూపాయల టికెట్లు బెనిఫిట్ షో కానీ ఫస్ట్ ప్రీమియర్ షో ఇవన్నీ కూడా పుష్పకి టూకి ఎలా టూ ఏ విధంగా అయితే రేట్లు హైక్ చేశారో, ఏ విధంగా అయితే షోస్ పడ్డాయో అదే విధంగా పెద్దికి ఉండేలా చూడండి. పెద్ద సినిమాకి వచ్చేలాగా మీ పుష్ప టూ రికార్డ్స్ అన్ని గల్లంత అవ్వకపోతే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఛాలెంజ్, it's my challenge. నా ఛాలెంజ్ తీసుకునే దమ్ము ఎవరికైనా ఉంటే పెద్ద సినిమాకి ఆ రేట్స్ హైక్ అయ్యేలాగా షోస్ కూడా same as it is Pushpa two పడ్డలాగా చేసి చేసిన తర్వాత అప్పుడు మాట్లాడండి ఉన్నారు. నేను ఏ ఎవరికి కూడా ఏ హీరోకి కూడా యాంటీ కాదు. నేను ప్రతి ఒక్క హీరో సినిమా నేను చూస్తా, ప్రతి ఒక్క హీరో నేను నాకు సినిమాలు ఎవరు నేను కాకపోతే నాకు రామ్ చరణ్ గారు అంటే ఇష్టమే, నాకు ఆయన అంటే అభిమానం ఎక్కువ. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే రామ్ చరణ్ గారికి ఫ్యాన్స్ లేరు అన్న వాళ్ళందరికీ పెద్ద గ్లిమ్స్ యొక్క వ్యూస్ చూసుకోమని చెప్తాను. పెద్ద యొక్క పెద్దని పుష్ప టూ యొక్క ఫస్ట్ డే కలెక్షన్ బీట్ చేయమని చెప్పి అన్న వాళ్ళందరికీ కూడా same as it is Pushpa టూకు ఉన్నటువంటి రే టికెట్ రేట్లు ప్లస్ ఆ షోలు యాజ్ it is Peddi కూడా ఉండేలాగా చూడమని చెప్తున్నారు. ఒకసారి ఈ విధంగా రామ్ చరణ్ గారి గురించి కానీ ఏదైనా మాట్లాడితే ఆయన ఎవరిని ఎవరిని కూడా హర్ట్ చేసి మనస్తత్వం కాదు. గేమ్ చేంజర్ సినిమాలో కూడా నిర్మాత కానీ, డైరెక్టర్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, కథ రాసినటువంటి వ్యక్తి కూడా అందరి చేతులు ఎత్తేస్తే ఆ భారాన్ని మొత్తం తన మీద వేసుకుని ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. అదే ఆయన క్యారెక్టర్. రామ్ చరణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఏ నా కొడుక్కి లేదు. ఆయన గురించి మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడతారు. ఆయన గురించి ట్రోల్ చేసి నా కొడుకులందరికీ చెప్తున్నా. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to subscribe and subscribe చేసుకుని లైక్ చేసుకుని కామెంట్ చేయండి. అసలు మీ ఒపీనియన్ ఏంటి? రామ్ చరణ్ గారి గురించి నేను మాట్లాడే దాంట్లో ఏమైనా తప్పు ఉందా? అసలు రామ్ చరణ్ గారు ఫ్యాన్స్ లేరు అన్న వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you so much.